టీజర్ ఎంతమందికి నచ్చింది? టీజర్ నచ్చలేదు ఎవరికి? ఇది కదా బేతంచెర్ల అంటే. So love you so much Bethamcherla ప్రజలందరికీ. ఫస్ట్ సూర్య అన్న, బల్లనేని సూర్య అన్న, thank you అన్న మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. ఒక చిన్న గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి మీ ముందు మాట్లాడుతున్నా. సో చాలా హ్యాపీగా ఉందండి. బాబురెడ్డి గారికి చాలా thanks, and నా అన్న గోపాల్ అన్నకు చాలా thanks ఇక్కడ పిలిపించినందుకు. సో చాలా హ్యాపీగా ఉందండి. మన మెగా వారి మెగా సేల్ ఈరోజు విన్నర్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అన్న నెక్స్ట్ కంతు కూడా నేను కూడా పే చేస్తాను.
సూపర్.
నెక్స్ట్ సీజన్కి మమ్మల్ని కూడా జాయిన్ చేసుకోండి.
మేము కూడా జాయిన్ అయిపోతాం సూర్య గారు without any fail. Thank you.
నేను రాత్రే టోకెన్ తీసేసుకున్నా, అయిపోయింది మాది, రాత్రి అయిపోయింది. సూర్య గారు రాత్రే మంది ఓకే కదా, టోకెన్ నేను నాది ఒకటి.
ఇక్కడ వచ్చిన జబర్దస్త్ అన్నలకి చాలా thanks చెప్తున్నాను. కెమెరామ్యాన్కి అండ్ పోస్టర్ డిజైన్కి, ఇక్కడ సెట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక thanks అండి. అలాగే ప్రజలందరికీ చాలా thanks. ఇక్కడ చాలా ప్రేమానురాగాలు చాలా ఉన్నాయి. ఈడ మన ఊర్లో దిగిన వెంటనే బేతంచెర్లలో నా ఇలా ఫంక్షన్ ఉంది సాయిబాబా గుడి దగ్గర ఎక్కడన్నా అంటే దగ్గరుండి చూపించారు. ఈ ప్రేమకి, మన రాయలసీమ ప్రేమకి అందరూ బానిస అవుతారు. So love you so much Bethamcherla ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, వచ్చిన పెద్దలందరికీ, అక్కలకి మీద పెద్ద పెద్ద హీరోలందరినీ చూసుకున్నాం. ఈ సినిమా ద్వారా 200 మంది కొత్త వాళ్ళని చూస్తున్నారు. I promise Bethamcherla నుంచి కనీసం ఒక 10 మందికి ఉంటున్నాను.
ఎస్ మహేష్ గారు 2 నిమిషాలు. గోపాలన్న ఇచ్చేస్తాను, మీ దగ్గరికి మైక్ వచ్చేస్తుంది, ప్లీజ్ ఆవేశపడకండి. ఎస్ సార్, ఒక 2 నిమిషాలు, ఒక 2 అడుగులు ముందుకు రారా. స్కూల్ లైఫ్ అనేటువంటి టైటిల్ అయితే పెట్టేశారు కాబట్టి మీ స్కూల్ లైఫ్లో మీరు గుర్తు తెచ్చుకున్న ఒక మెమరబుల్ మూమెంట్ని ఈరోజు మాతో షేర్ చేసుకోండి. దాంతో పాటుగా మీ స్కూల్ లైఫ్ మూవీలో నుంచి ఒక అద్భుతమైనటువంటి డైలాగ్, మీకు నచ్చిన మేమందరం మెచ్చిన డైలాగ్ మా కోసం చెప్పేసేయండి.
అయ్యో ఏముంది, స్కూల్ లైఫ్ అంటేనే ఒక మధురం. ఒక డాక్టర్ అయినా, ఒక లాయర్ అయినా, ఒక పోలీస్ అయినా, ఒక డైరెక్టర్ అయినా, నేనైనా మీరైనా మన జ్ఞాపకాల్ని
ఒక హీరో అయినా.
అందరినీ దాటుకుంటూ వచ్చాం. ఆ జ్ఞాపకాలని గుర్తు చేసేదే ఈ స్కూల్ లైఫ్ సినిమా. ప్రామిస్ మీ తరగతుల్ని, మీ ప్రేమని, మన తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు అన్న తత్వాన్ని ప్రతి ఒక్కరూ. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, ఒక 5 సంవత్సరాల పాప, ఒక 2 సంవత్సరాల పాప. నా భార్య, నా తల్లితో కూర్చొని చూసే సినిమా ఇది.
నో.
I promise ఫ్యామిలీతో అందరూ కూర్చొని చూస్తారు. లాస్ట్ నా అక్క చెల్లెలు ఖచ్చితంగా ఎమోషన్ అవుతారు. ఎందుకంటే మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి తల్లిదండ్రులు చాలామంది మనల్ని పెంచించగలరు. అప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు మన తల్లిదండ్రులు. ఆ వ్యవసాయాన్ని స్వచ్ఛంగా చూపిస్తున్నారు స్కూల్ లైఫ్ సినిమా ద్వారా.
ఎస్, మాటలు చెప్పేశారు, డైలాగ్ వదిలేశారు. డైలాగ్ కూడా చెప్పాలి. చెప్పాలంటే ఒకసారి గట్టిగా వేసుకోవాలి అందరూ కూడా. అది సూపర్.
సినిమాలో డైలాగ్ చెప్తాను, చాలా ఉన్నాయి, ఒకటి చెప్తాను.
సారీ అక్కలు, మిమ్మల్ని అవమానించాను కాదు. సినిమా చూసిన తర్వాత మీరే మా ఇన్స్పిరేషన్ అవుతారు, I promise. నాగుపాము అమ్మాయి రెండు ఒకటేరా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేస్తుంది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది. So be careful my innocent boys.
Super.
Sorry sorry అక్కలకి.
నాకైతే టీజర్ చూశాక స్కూల్ మొత్తంలో నాకు నువ్వంటే ఇష్టం.
నైస్ అన్న, చాలా బాగుందన్న.
Thank you.
ఒక నిమిషం. సో ఆ మనిషి గురించి చెప్పాలంటే నా మాటలు సరిపోవు, గోపాల్ గారి మాటలే కావాలి కాబట్టి ఓవర్ టు గోపాల్ గారు.
అందరికీ కళాభివందనాలు. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న నేను బేతంచెర్ల నా మీద చూపించిన అభిమానంతో హైదరాబాద్ వరకు పోయి ఇతర దేశాలలో కూడా పాటలు పాడే అవకాశం, గొప్ప అవకాశం మీరు కల్పించారు నాకు. నిజంగా ధన్యవాదాలు బేతంచెర్ల మండలానికి. బేతంచెర్లలో ఉండే విలేకరులు ఫస్ట్గా నన్ను మొట్టమొదటిసారిగా పేపర్కు పరిచయం చేసి, అంటే ప్రతి ఒక్కరు బాబన్న కావచ్చు, మిగతా ఎవరైనా కానీ అందరూ పుష్ చేసి నన్ను ఇంతటి వాడిని చేశారు. ఇంతమంది సెలబ్రిటీస్ ముందర నేను ఒక కళాకారునిగా నిలబడినానంటే the great Bethamcherla ఒకటే నాకు గుర్తుండిపోయేది. Thank you, thank you Bethamcherla వాసులందరికీ. నేను మీలో ఒకరిని. అయితే ఇంతగా పర్ఫార్మెన్స్ చేసినటువంటి జబర్దస్త్ వాళ్ళు కావచ్చు, అట్ the same time మా మహేష్ అన్న పిలిచిన వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా గోపాలన్న నేను వస్తా అన్న మహేష్ కావచ్చు, నా రొట్టెగాని గురించి కొత్తగా చెప్పాల్సిన మాటలు బాగానే మాట్లాడతాడు. మనోడు పెద్దగా మాట్లాడలేడు స్టేజీల పైన, లేకుంటే బాగా గడగడ మాట్లాడేటోడు. కానీ మహేష్ అన్న ఆదేశాల మేరకు, మహేష్ అన్న కోరిక మేరకు ఒక రెండు మాటలు మాట్లాడేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా చిన్నప్పుడు ఈ హీరోగా చేశాడు మా సెఫీ. సెఫీ, నీ డైలాగ్ చెప్పు.
నువ్వు ఆడైతే కొట్టినావు, నాకు అన్నే ముద్దు పెట్టు, పెట్టుకున్నావు అనుకో నీకు శిక్షించుకోవాలనే. స్కూల్ లైఫ్ మూవీ అందరూ చూడండి, చాలా బాగా వచ్చింది. మహేష్ అన్న ఎంతో కష్టపడినాడు. మహేష్ అన్న కాదు, మహేష్ అన్న వెనకలు ఉండి 175 మంది కష్టపడినాం. మీరు ఒకసారి ఒక్క షోకు పోయి చూడండి, నచ్చుకుంటే ఇంటికి పోండి, నచ్చుకుంటే 10 మంది చెప్పండి, నచ్చితే ఒకరు చెప్పండి, నచ్చితే ఒకరే చెప్పండి.
సూపర్. అటువంటి ఆణిముత్యాల్లో that from social media నుంచి చెప్పుకునే వాళ్ళలో మన రొట్టెగాడైతే మాత్రం ప్రథమ స్థానంలో ఉంటాడు. అటువంటి ఆ విషయం ఎటువంటి అతిశయోక్తి లేదు కాబట్టి కోటరు కోటరక్కలు తమ్ముడు గట్టిగా సప్పలు కొట్టే సప్పకొత్తలు అది. Thank you, thank you. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా హీరో ఎంత అందంగా ఉన్నాడో వారి చిన్నప్పుడు హీరో కూడా అంతే అందంగా ఉండాలి కదా. మరి అంత అద్భుతమైనటువంటి క్యారెక్టర్ మన మూవీలో పోషించినటువంటి ఎస్, వరుణ్ నేను మాట మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Over to Varun.
Hi, hello Bethamcherla ప్రజలందరికీ మా స్కూల్ లైఫ్ మూవీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. And school life movie teaser చూసారు కదా, ఎలా అనిపించింది? ఇంకా ఇంకా రావాలి, రెస్పాన్స్ రావాలి. మహేష్ అన్న పాపం ఎంతో కష్టపడి చేశాడు స్కూల్ లైఫ్ మూవీ టీజర్ని. స్కూల్ లైఫ్ మూవీని మొత్తం ఎంతో కష్టపడి చిత్రీకరించారు. అండ్ సినిమా A1 వచ్చింది. ఎంతో కష్టపడి ఇప్పుడిప్పుడు కాలాల్లో ఫోన్లకు అటాచ్ అయ్యి ఈ కొత్త టెక్నాలజీకి అటాచ్ అయిపోతున్నారు ప్రజలందరూ. అండ్ ఇప్పుడున్న కాలంలో మళ్ళీ ఒక స్కూల్ డేస్ని గుర్తు చేయాలి, మన పాత లైఫ్ని గుర్తు చేయాలని మహేష్ అని ఎంతో కష్టపడి, మా టీం మొత్తం కష్టపడి స్కూల్ లైఫ్ అనే మూవీని తెరపైకి తెస్తున్నాం. మీరందరూ థియేటర్లకు వెళ్ళి అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మూవీ త్వరలో రిలీజ్ చేస్తాము, మహేష్ అన్న కూడా చేస్తారు మూవీ త్వరలో రిలీజ్. అండ్ మీ ఫ్యామిలీతో కలిసి ప్రతి ఒక్కరూ థియేటర్లకు వెళ్ళి స్కూల్ లైఫ్ మూవీని మంచిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. అండ్ అంతే.
ఈ యొక్క చక్కటి మెగా లక్కీ డ్రాకి, మెగా సేవ్ కి సపోర్ట్.
క్లాప్స్ గట్టిగా.
నాకు వచ్చినటువంటి టోకెన్ నా దగ్గర తీరిపోయింది.
మీ దగ్గర
160 ఎక్కడుంది? ఆ వివోబంది టోకెన్ నేను ఇస్తాను, ఆలస్యం చేసి.
హలో మడిచి నీ పల్సర్ బైక్ ఎక్కి వచ్చేస్తావా? గుడు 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 గని.
వచ్చా? డ్రైవ్ చేసేది వచ్చా?
ఎస్, ఏంటండి?
డ్రైవ్ చేసేది వచ్చా? ఉందా?
ఉంది.
మరి నాదేంటి?
ఇందాక కృష్ణ కూడా వచ్చి నాకు చెప్తున్నాడు, మా ఆయన దాంట్లో ఉందా లేదా అని. ఎందుకంత సందేహం మీకు? మీకే కాదు, చాలా మందికి ఆ సందేహం వస్తుంది అన్న. ఆ డౌట్ క్లియర్ చేయడం కోసమే నేను రెండు మూడు రోజులు కల్పిస్తా, వీలైతే నువ్వు రా కలుపుదాం, ఇబ్బంది ఏం లేదు. లే, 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 రా రా రా, తప్పు లేదు, రా, ఇబ్బంది ఏం లేదు. సందేహం ఉంది, నా ఇంట్లో వాళ్ళవే 20 ఉన్నాయి, బాబన్న వాళ్ళ ఇంట్లో 2 ఉన్నాయి. వాళ్ళకి తగలని నా బాధ నాదుంది, బుగాన్పల్లిలో తగలని మదన్న బాధ, ఎచ్కొడాలలో తగలని రమణన్నల బాధ, ఎచ్కొడాల అన్న సర్పంచ్ వెంకటేశ్వర గారి బాధ. ఇట్లా వద్దన్న, మనందరం కుటుంబ సభ్యులం. నేను చెప్తున్నాను కదా, ఈ రోజుకే కాదు ఎప్పటికైనా మనందరం ఒక కుటుంబ సభ్యులమే. సీజన్ 1 అయినా సీజన్ 2 అయినా మన అందరం మన లక్కీ డ్రా కుటుంబ సభ్యులం. ఎవరికి తగిలినా మనం ప్రోత్సహించాలి. ఏదన్నా సందేహం ఉంటే చెప్పండి. చేసి నేను 5 నెలల నుంచి చూస్తున్నా, ఒక వ్యక్తిని పిలిచాలి పిలిచాలి అని. ఒక వ్యక్తి అంటే నాకు చాలా దగ్గర వ్యక్తి, నన్ను నా కమ్యూనిటీలో అందరికంటే ఎక్కువ సపోర్ట్ చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు కాదు, గుండా గోపాల్ గారు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అది చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. నేను ఎప్పుడైతే వాసవి క్లబ్ అధ్యక్షుడిగా నేను బాధ్యత తీసుకున్నానో ఆయన వెనక ముందు ఆలోచించకుండా 25,000 రూపాయలు నాకు డొనేషన్ ఇచ్చాడు. ఈ రోజుకి ఆ కృతజ్ఞత నాలో ఉందని తెలియజేయడం కోసమే నేను ఈ కార్యం చేస్తున్నాను. తప్పుగా భావించకండి.
Welcome Gundam Gopal గారు, సాదరంగా మిమ్మల్ని స్టేజ్ మీద.
వీరు వచ్చేసి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, మన బేతంచెర్ల అమ్మవారి సేవ అధ్యక్షులు. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే నాకు అత్యంత సన్నిహితులు కూడా, నాకు చాలా వెల్విషరు, నా సపోర్టర్ అన్నమాట.
జై వాసవి. ఆ వాసవి మాత అనుగ్రహంతో ద్వితీయ విజేతను ఎంపిక చేయడానికి దుశ్శాలువాతో చిన్న సత్కారం. ఓం భవతి సదా యత్పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ వాసవి మాత అనుగ్రహంతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు. Thank you. Vasavi మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై. వాసవి. పంతులు గారికి సంభావన వెండి ప్లేట్లో పెట్టి.
చాలా సంతోషంగా ఉంది గోపాలన్న గారితో తీపియడం ఈరోజు మనకి. అంకుల్ ఏం లేదు, చిన్న ఇన్స్ట్రక్షన్ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, మళ్ళీ తప్పుగా అనుకోవద్దండి. ఏం లేదు, మనం తీసేటప్పుడు ఒక్కసారి మీరు సాటిస్ఫైగా ఒకసారి అట్లా లోపల నుంచి తీస్తే మా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనమాట. మా కుటుంబ సభ్యులకు చాలా సందేహాలు ఉంటాయి, ఆ సందేహం లేకుండా చేస్తారని కోరుతున్నాను. మనం ఇప్పుడు తీయబోయే డిప్పు హాఫ్ కేజీ సిల్వర్ అన్న, హాఫ్ కేజీ సిల్వర్ ఇక్కడ ఉంది చూడొచ్చు. హాఫ్ కేజీ సిల్వర్, 2 బౌల్స్, 2 స్పూన్స్, 1 కప్ వచ్చింది. నెంబర్ వచ్చేసి A1. A1 ఎవరిదో అర్థం కావట్లేదు. A1 number ఎవరిదో, A1 నెంబర్కి వచ్చేసి హాఫ్ సిల్వర్ ఉంది. ఎవరో ఉన్నారా? ఏ లిస్ట్ తెస్తారా? ధర్మ, ఏ లిస్ట్ తీసుకో. A1
A1.
Pushpani గారు, A1 half KG silver వచ్చిందండి. నిజంగా ఇదైతే వండరు, నేను అనుకోలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీరు
దీంట్లో అయితే ఏం జరగలేదు, మళ్ళీ మీరు అట్లా అనుకున్నారు. కందుకూరి గీతా శేషపాణి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అమ్మా మీ టోకెన్ నెంబర్ A1. ఈ వెండి కూడా క్వాలిటీలో A1. ఇది డూప్లికేట్ వెండి కాదు, ఒరిజినల్ వెండి. హ్యాపీగా తీసుకెళ్ళమ్మా. మా
ఎస్. అబ్బా,
వెండి కొండ నలిగినట్టు ఆవిడ అందంగా సురక్షింది.
యాక్చువల్లీ ఈవిడ వస్తున్నప్పుడు చూసాను నేను, లక్ష్మీదేవి కళ ఉట్టిపడుతుందని.
ఇగో
సో అందుకే లక్ష్మీదేవి వరించేసింది అబ్బా మిమ్మల్ని చక్కగా వెండి రూపంలో.
శ్రావణ మాసం మొదటి వారం.
పైగా మొదటి శుక్రవారం మీ వ్రతానికి అనుకూలంగా సో వచ్చేసింది. సో సూర్య గారు మీ చేతుల మీదుగానే ఈ యొక్క గిఫ్ట్ ప్రజెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అర కిలో వెండిని అద్భుతంగా సొంతం చేసుకునేటటువంటి మీ పేరండి?
అమ్మా
గీతా మాధురి గారు. అమ్మా, మా గీతక్క ఎంత అందంగా ఉందో అంత చక్కగా ఉన్నారు మీరు కూడా. సో ప్లీజ్ అండి, కలెక్ట్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్.
కంగ్రాచులేషన్స్ గీతా మాధురి గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. మొదటి శుక్రవారం నాడు ఆ శ్రావణ మాసం నాడు ఆ లక్ష్మీదేవి అనుగ్రహించి మీ ఇంటికి.
ఎస్, ఏదో పర్ఫార్మెన్స్ చేయాలి కదా, రండి మీరు ఒకసారి మధ్యలోకి.
పర్ఫార్మెన్స్ ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను చెప్పలేకుంటున్నాను, నా కుటుంబ సభ్యులలో అందులో నేను గోపాలన్న గారితో తీపించినాను. ఏమంటే కొంచెం భయం కూడా ఉంది, మా వాళ్ళకే తగిలింది. ఏమనుకోవద్దండి దయచేసి, ఇందులో ఏమీ లేదు.
ఎవరికి?
కావాలంటే నెక్స్ట్ ఎవరైనా వస్తా అంటే రాండి, లక్షణంగా తీయండి దయచేసి.
ఓ సూపర్. ఏమండి, సో వచ్చారా మా ముందుకి? సో ఎలాగో మీకు లక్ష్మీదేవి వరించేసింది కాబట్టి కోసేపు అట్లా పక్కన పెట్టండి. మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు? ఓకేనా, రెడీ? పవర్.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ డ్రాలో వాసవి మాత నిజంగా మా వైపు ఉందనే దానికి ఇదే నిదర్శనం. గోపాల్ గారి చేతుల మీదుగా నాకు రావడం చాలా సంతోషకరం. Special thanks to Mister Surya Ballani గారు. ఇట్లాంటి మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా. Thank you.
Cover తీసుకొని జాగ్రత్తగా.